కవిత వంటింట్లో ఏదో పాటని హమ్ చేస్తూ వంట పని చేసుకుంటోంది. పలికే గోరింక చూడవే నా వంక. ఇంతలో కవిత కవిత అంటూ పిలుస్తూ ఎవరో తలుపు కొడుతున్న చప్పుడు విని ఎవరు అంటూ తలుపు తీసింది. ఎదురుగా బిప్ప నిలబడి ఉంది. బిప్ప అసలు పేరు బిపాస. ఏంటి విషయం బిపాస అంటూ అడిగింది కవిత. నేను చాలా రోజుల నుండి అడుగుతున్నా నీ బ్యూటీ సీక్రెట్ ఏంటో చెప్పట్లేదు. ఈవేళ ఎలాగైనా సరే ఆ సీక్రెట్ చెప్పాల్సిందే అంటూ పట్టుబట్టింది. అయ్యో బిపాస, నేను ఏమీ వాడను, నేచురల్గానే ఉంటాను. కాకపోతే హ్యాపీగా ఉంటూ అందరినీ హ్యాపీగా ఉంచుతాను అంతే అంది కవిత. ఆ వెనక నుంచి బిప్ప తల్లి మాట ఇలా వినపడింది. కవిత, ఇంత స్వార్థం పనికిరాదమ్మా, ఆ రహస్యం ఏదో చెప్పు, మా అమ్మాయి నీకు పోటీ రాదులే అంది. ఆమె మాటలు విని కవిత నివ్వెరపోయింది పాపం. నిజం చెప్తే వినే రోజులు పోయాయి, అందరికీ అబద్ధాలే చాలా రుచిగా ఉంటున్నాయి అనుకుంటూ ఉండగా మళ్ళీ త్వరగా చెప్పు అంటోంది బిప్ప. ఏమీ లేదు బిపాస, మా అమ్మ నా చిన్నప్పుడు బంగారు పువ్వుతో ఉన్న వెండి పళ్ళెంలో అన్నం కలిపి డాబా మీద వెన్నెల్లో చందమామని చూపిస్తూ నాకు తినిపించేది. మీ అమ్మ నీకు అలా చేయలేదు, అందుకే నీకు అందం రాలేదు. అంతా మీ అమ్మ తప్పే, ఇప్పుడేమీ చేయలేం, కనీసం నీ పిల్లలకైనా కేర్ తీసుకో అని చెప్పి ఇద్దరికీ వాత పెట్టింది కవిత. ఇంకా మాడిపోయిన తల్లి కూతుళ్ళ మొహాలు చూసి మనసులో చిన్నగా నవ్వుకుంటూ కూర మాడిపోతోంది, నేను వస్తాను అంటూ తలుపు వేసింది కవిత. సరిగ్గా 10 నిమిషాల తర్వాత తల్లి కూతుళ్ళ యుద్ధం వినబడి దీర్ఘంగా నిట్టూర్చింది మన కవిత.